నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
tiruchandur tamilnaduలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇక్కడ subrahmanyaswamy ఆలయం ఉంది. బంగాళాఖాతం ఒడ్డునే ఈ ఆలయం ఉండడం విశేషం. సుబ్రహ్మణ్య స్వామినే తమిళ భక్తులు మురుగన్ అని పిలుస్తుంటారు. tamilnaduలో ఉన్న ఆరు ముఖ్యమైన మురుగన్ ఆలయాల్లో ఇది రెండవదిగా పిలుస్తుంటారు. ఇది ఒక పురాతనమైన ఆలయం. ఇక్కడ దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధమైన దేవాలయాల్లో ఇది ఒకటి. ఇక్కడ తమిళులు ఇక్కడ ఆలయాన్ని ఆరుపడై వీడు అని పిలుస్తుంటారు. ఈ ఆలయం బంగాళాఖాతం ఒడ్డున ఉండడం tamilnaduలో అత్యధికంగా సందర్శించే మతపరమైన ప్రదేశాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. పురాతన తమిళ సాహిత్యంలో ప్రస్తావించబడిన ఆలయ చరిత్ర అనేక శతాబ్దాల నాటిదిగా తెలుస్తుంది. ప్రస్తుత ఆలయ నిర్మాణం దాదాపు పదిహేడవ శతాబ్దంలో నిర్మించబడిందని భావిస్తున్నారు. tiruchandur Murugan temple వాస్తు శిల్పం క్లిష్టమైన శిల్పాలను కలిగి ఉంటుంది. ఆలయ ప్రధాన దైవం మురుగన్ పన్నెండు చేతులతో నెమలిపై స్వారీ చేస్తూ ఆరు ముఖాల దేవతగా చిత్రీకరించబడింది. ప్రధాన గర్భగుడి సముద్ర తీరంలో ఉంది. ఉత్కంఠభరితమైన దృశ్యాన్ని అందిస్తుంది. ఈ ఆలయ సముదాయంలో శివుడు, విష్ణువు, సరస్వతీ దేవితో సహా వివిధ దేవతలకు అంకితం చేయబడిన అనేక ఇతర దేవాలయాలు కూడా ఉన్నాయి. ఆలయ ప్రాంగణం పెద్ద విస్తీర్ణంలో విస్తరించి ఉంది. వివిధ ఆచారాలు, పండుగల కోసం అనేక మండపాలు ఇక్కడ ఉన్నాయి. tiruchandur మురుగన్ ఆలయంలో జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో ఒకటి స్కంద షష్ఠి. ఇది మురుగన్ రాక్షసుడు సూరపద్మనుపై సాధించిన విజయాన్ని గుర్తు చేస్తుంది. ఈ పండుగ సందర్భంగా ఊరేగింపులు, మతపరమైన వేడుకలు, ప్రత్యేక ఆచారాలలో పాల్గొనడానికి అన్ని ప్రాంతాల నుండి భక్తులు ఆలయానికి తరలి వస్తుంటారు. ఆలయానికి వచ్చే సందర్శకులు తరచుగా ప్రధాన మందిరంలో ప్రవేశించే ముందు సముద్రంలో పవిత్ర స్నానం చేస్తారు. ఇది ఆత్మకు శుద్ధి చేస్తుందని, ఆధ్యాత్మిక అనుభవాన్ని మెరుగుపరుస్తుందని నమ్ముతారు. ఈ ఆలయం ఏడాది పొడవునా ముఖ్యంగా ముఖ్యమైన పండుగలు, శుభ సందర్భాల్లో పెద్ద సంఖ్యలో భక్తులను ఆకర్షిస్తుంది. అంతర్జాతీయ ప్రామాణీకరణ నిర్ణయ సంస్థ ధ్రువపత్రం పొందిన tamilnaduలోని నాలుగు నాలుగో హిందూ దేవాలయంగా దీన్ని గుర్తించారు. ఈ ఆలయం సముద్ర తీరాన్ని నిర్మించబడింది. ఉత్తరం నుండి దక్షిణంకు తొంభై ఒక్క మీటర్లు అంటే రెండు వందల తొంభై తొమ్మిది అడుగులు, తూర్పు నుండి పడమర వరకు అరవై ఐదు మీటర్లు అంటే రెండు వందల పదమూడు అడుగులతో నలభై ఎనిమిది మీటర్లు నూట యాభై అడుగుల ఎత్తులో తొమ్మిది అంతస్తుల గోపురంతో గంభీరమైన టవర్ను కలిగి ఉంది.
ప్రధాన ప్రవేశ ద్వారం దక్షిణం వైపు ఉంది. ఇది మొదటి రెండు ప్రాకారాల్లోకి తెరుచుకుంటుంది. వీటిలో మొదటిది యాలీల వరుసలో కప్పబడి ఉంది. ఆలయం లోపలి గర్భగుడి ఒక గుహలో ఉంది. ప్రధాన దేవత లేదా మూల విరాట్ మురుగన్ ఒక సాధువు బిడ్డగా గ్రా గ్రానైట్తో చిత్రీకరించబడ్డాడు. నలి కోనేరు మంచినీటి బుగ్గ ద్వారా సేద తీరే పవిత్రమైన వంద మీటర్ల లోతు కలిగిన బావి ఉంది. భక్తులు సముద్ర స్నానం చేసిన తర్వాత ఆలయానికి దక్షిణంగా ఉన్న బావి నీటితో కర్మ శుద్ధీకరణ స్నానం చేస్తారు. తిరుచెందూరులోని మురుగన్ ఆలయాన్ని డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ పదహారు వందల నలభై ఆరు నుండి పదహారు వందల నలభై ఎనిమిది వరకు పోర్చుగీసు వారితో యుద్ధం చేస్తున్న సమయంలో ఆక్రమించింది. స్థానిక ప్రజలు వారి నుండి ఆలయాన్ని విడిపించేందుకు ప్రయత్నించారు, కానీ విజయం సాధించలేకపోయారు. నాయక్ పాలకుని ఆదేశాల మేరకు డచ్ వారు ఆలయాన్ని ఖాళీ చేశారు. అయితే వెళ్ళేటప్పుడు వారు షణ్ముఖర్ అనే మిశ్రమంతో చేసిన రెండు ఉత్సవమూర్తులను వర్ణించే శిలాన్ని శిల్పాన్ని తీసివేసి తమతో తీసుకెళ్లారు. వారు తీసుకెళ్లే వారి సముద్రయానంలో బలమైన తుఫాను ఎదుర్కొన్నారు. ఉత్సవమూర్తులను దొంగిలించడంలో తమ తప్పును గ్రహించారు. వారి తప్పును తెలుసుకుని వాటిని సముద్రం మధ్యలో పడవేశారు. తర్వాత తుఫాను తగ్గుముఖం పట్టి వారి ప్రయాణం సాఫీగా జరిగినట్లు కథనం. పురాణాల ప్రకారం మురుగన్ గొప్ప భక్తుడైన పడమలియప్ప పిళ్ళైకి మురుగన్ కలలో కనిపించి సముద్రంలో విగ్రహం పాడుబడిన ప్రదేశాన్ని వెల్లడించారు. tiruchandur దేవాలయంలోని పడమయ్యప్ప పిళ్ళై పదహారు వందల యాభై మూడులో మత్స్యకార పడవలో అక్కడికి వెళ్ళి ఉత్సవమూర్తులను వెలికి తీశాడు. ఆలయం లోపల చిత్రలేఖనాలతో ఈ కథను వివరించారు. ప్రతి మంగళవారం ఇక్కడ విశేషంగా పూజలు నిర్వహిస్తుంటారు. ముఖ్యంగా తిరుచెందూరులో అభిషేకాలకు చాలా ప్రాశస్త్యం ఉంది. అభిషేకాలు చేయించుకునేందుకు అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తుండడం గమనించాల్సిన విషయం. tiruchandur తూత్తుకుడి జిల్లాలో ఉంది. కన్యాకుమారి నుంచి రామేశ్వరం వెళ్ళే మార్గంలో ఈ దేవాలయం వస్తుంది. ఇక్కడికి బస్సు సౌకర్యం కూడా ఉంది. సాధారణంగా భక్తులు వాహనాల్లో వస్తే ఇక్కడ నివాసం ఉండేందుకు అనేక లాడ్జీలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆలయం సముద్రపు ఒడ్డున ఉండడంతో చాలా అద్భుతమైన దృశ్యం ఇక్కడ మనం చూడవచ్చు.
ఉన్నారు కన్యాకుమారి.
కన్యాకుమారి తీసాగా
యూట్యూబ్లో పెట్టావా?
ఇప్పుడే పెడతా, దాన్ని నెట్ కావాలా, చాలా టైం పడుతుంది.
అయితే నాకు కొన్ని వీడియోలు ఉన్నాయి, అవి కూడా.
நாமம் போட்டு அந்த ராமதாலி கொடி செல்லெல்லாம்.
Thank you for watching Agni twenty four talks.